ఇప్పుడు మేము పాడేరు మండలంలో సంగోడి అనే ఒక మారుమూల గ్రామంలో ఉన్నాం. ఈ పాడేరులో చుట్టూ కొండంతా పచ్చగా ఉండటానికి కారణం చాలామంది రైతులు బయోడైవర్సిటీని కాపాడుతూ పంటలు పండించడం వల్ల ఈ పాడేరు కొండలు చల్లగా ఒక ఊటీ కంటే ఇంకా అందంగా ఉండడానికి కారణం ఈ రైతులే. అలాంటి రైతే కళ్యాణ్. ఇప్పుడు కళ్యాణ్తో నాలుగు విషయాలు మాట్లాడదాం. అంటే కళ్యాణ్ ఎందుకు ఈ కొండలను ఆకుపచ్చగా మార్చాడు, కొండలను ఆకుపచ్చగా మార్చడమే కాకుండా ఆ విత్తనాలను కూడా కాపాడుతున్నాడు. ఆ విషయాలన్నీ ఇప్పుడు మన కళ్యాణ్ చెప్తాడు. కళ్యాణ్ బాగున్నారా?
సార్ బాగున్నాను సార్.
ఏంటి నువ్వు నీ పంటలు చూసావు ఇందాక నీ పొలానికి వెళ్ళాము, అన్ని రకాల పంటలు పండిస్తున్నావు.
అవును సార్. అవును సార్.
ఆగ్రో ఫారెస్ట్ విధానంలో 4 రకాల పంటలు పండిస్తున్నావు, చాలా అద్భుతంగా ఉన్నాయి.
అవును సార్.
సో పంటలు పండించడమే కాకుండా నువ్వు సొంతంగా విత్తనాలు కూడా నువ్వు సొంతంగానే నువ్వు కాపాడుకుంటా ఉన్నావు.
అవును సార్.
మీ ఇంటికి వచ్చావు.
అవును సార్.
మీ ఇంట్లో చూస్తే అసలు ఇల్లేమో చిన్నగా ఉంది, మరి విత్తనాలు చాలా ఎక్కువ నిధులు తెచ్చినట్టు చేస్తున్నావు ఇంట్లో నుంచి.
అవును సార్.
ఏంటి విత్తనాలు, ఒక్కొక్క విత్తనాన్ని పరిచయం చేస్తావు సింపుల్గా, అన్నీ కాకపోయినా ఇంపార్టెంట్ విత్తనాలు. ఇప్పుడు దీని గురించి చెప్పు ముందు. ఇదేంటి దుంప? ఇది
ఇది నాగలి దుంప అంటారు. ఇది నాగలి దుంప సార్. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది సార్.
దీని టేస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది పిండి పదార్థం సంబంధించింది. ఇది ప్రోటీన్స్ కూడా బాగానే ఉంటుంది.
ఏం కూర చేసుకోవచ్చు దీంతో?
ఇది మామూలు కూరకి వాడవచ్చు సార్. ఇది మామూలు కూడా ఉడకబెట్టి తినేయవచ్చు.
ఓకే,
దీని స్టామినా చాలా బాగుంటుంది సార్.
అంటే ఇది మీరు పెంచుతారా, అదే పెరుగుద్దా?
ఇది మేము కంచె పంట కింద ఇది వేస్తాం సారు.
కంచె పంట, పొలం చుట్టూ కంచెలాగా.
కంచెలో ఇది తీగ జాతి. కాకపోతే చాలా ఒక బ్యాగ్ ఫుల్లుగా వస్తుంది. ఇది 50 బస్తాలు కేజీ ఫుల్లుగా వస్తుంది. ఒక కింద దిగుతుంది సార్, కింద భూమిలో.
అంటే ఇది దుంప ఇలా పొడవుగా ఉంటుందా? కిందకి దిగుతుంది. దాన్ని ఇట్లా ముక్కలు చేశారు మీరు.
అవును సార్. ఇది ముక్క, ఓన్లీ ముక్క.
ముక్కలు చేసి దీన్ని నిల్వ ఉంచుతావా?
ఇది ఇది మహా అంటే ఒక 15 రోజుల దాకా ఉంటుంది సార్.
నిల్వ ఉంటుంది ఇది? ఓకే
ఇందులో దుంప మళ్ళీ పైన తలకాయ అది నాటు పెడితే మళ్ళీ వచ్చేస్తాయి సార్, మళ్ళీ వస్తాయి.
ఓకే,
ఇది కేజీ ప్రస్తుతానికి 50 రూపాయలు ఉంది సారు కేజీ.
కేజీ మన సంతలో దొరుకుద్దా?
మనమే కొన్ని తీసుకెళ్తుంటాం రైతులు అమ్ముతున్నారు.
నువ్వే సంతలో అమ్ముతుంటావు. ఓకే,
అయితే ఇది ఈ దుంప చాలా లావుగా కిందకి దిగుతాయి. ఇది ఒకటి 50 కేజీలు పైకే వస్తాయి బ్యాగులో.
అందుకేనా నాగల అన్నారు.
అవును సార్.
నాగలు దిగినట్టు దిగుద్ది కాబట్టి నాగల దుంప.
అవును సార్. అవును సార్.
నిజమేనా నేను చెప్పింది?
అవును సార్. అవును సార్.
ఓకే
ఇది కూరకు వాడుకోవచ్చు, వంట మామూలు ఉడకబెట్టి తినవచ్చు సార్.
ఓకే, ఇంకోటి ఏమని చెప్పు.
Okay sir.
ఇంకా ఇంకా రేరు మొత్తం ఎన్ని విత్తనాలు దాచావు చెప్పు మాకు మొత్తం మీద.
సార్ 53 రకాలు ఉంటాయి సారు విత్తనాలు.
53 రకాల నాటు విత్తనాలే.
అవును సార్. ఓన్లీ మిల్లెట్స్లోనే ఒక్కొక్క విత్తనం 3-4 ఐటమ్స్ కూడా ఉంది ఒక్కొక్క రకం. సోడిలో రాగులో అయితే 3 రకాలుగా దాచిపెట్టాను. ఇది అంతరించిపోతున్న క్రమేపంలో ఇది కంపల్సరీ మన పిల్లలకి తాతల తండ్రులకి అందాలనే ఉద్దేశంతో ఈ సీడు అన్నది దాచిపెట్టడం జరిగింది.
వెరీ గుడ్, కాపాడుతున్నావు నువ్వు రేపటి తరాలకి.
అవును సార్. అవును సార్. అదేవిధంగా రాగిలోనే 3 టైపులు ఉంటుంది. దసరా సోళ్ళని, పెద్ద సోళ్ళని, తర్వాత బుడమ సోళ్ళని, ఇలాగే 4 రకాల.
రాగిలు అన్ని రకాలు, అన్ని రకాలు పండిస్తున్నావు నువ్వు.
అవును సార్. అన్ని మోడల్స్ మా ఏజెన్సీలోని మొత్తము మా తాతల తండ్రుల నుండి పండించే పంట. ఎందుకంటే ఇది దేశీయ వెరైటీ వాడడం వల్ల ఇటు ఎటువంటి తెగులుకైనా ఎటువంటి పురుగు లేకుండా తట్టుకునే ఈ సీజన్‌కి అనుకూలంగా పండే పంటలు సార్ ఇది. దాంతో కాపాడుకుంటూ ఈ సీజన్ వారీగా ఏదైతే ఈ వాతావరణానికి సూటబుల్ అవుతుందో ఆ విత్తనాలే మేము కాపాడుకుంటూ వస్తున్నాం సార్ ఇది. అందువల్ల ఇందులో విటమిన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది హెల్తీగా.
ఇప్పుడు నువ్వు మన పాడేరులో మిగతా రైతులు కానీ పాడేరు కాకపోయినా ఇప్పుడు ఈ విశాఖపట్నం కానీ ఎక్కడైనా ఎవరన్నా రైతులు అడిగితే ఇచ్చే నీ దగ్గర విత్తనాలు ఉన్నాయా?
అవును సార్. అవును సార్.
ఎవరైనా అడిగితే ఇస్తావా?
ఓకే సార్, ఇస్తాం సార్.
ఇవ్వగలవా? ఓకే, ఎవరైనా నిన్ను కాంటాక్ట్ చేస్తే పంపించగలవా?
ఓకే సార్. అలాగే సార్. ఓకే సార్, పంపిస్తాం సార్.
తెలుగు తెలంగాణ కానీ ఇటు ఆంధ్ర కానీ ఎవరైనా అడిగారు అనుకో ఇవ్వగలవా?
Okay sir. Okay sir.
ఇంకేమన్నా ఇంకా రేరు పంటలు చూపించు.
ఇదంతా దేశీ వాళ్ళ రకాలే సార్ మొత్తము. దేశీ వాళ్ళ నాటు విత్తనాలే ఇది. హైబ్రిడ్ seeds లేదు. ఇదంతా తాతల తండ్రుల నుండి తీసుకొని వచ్చింది. తర్వాత ఈ ఈ ఈ కందిలో కూడా మొత్తం 3-4 రకాలు ఉంటుంది.
ఏంటది? ఏం పంట?
ఇది ఇది అలసంది సారు, బొబ్బర్లు.
బొబ్బర్లు.
ఇది ఇందులో 3 రకాలు ఉంటుంది. నల్లది, ఇదొక రకము, ఇదొక రకం, ఇదొక రకం, 3 రకాలు చూసి ఇది ఈ విధంగా 3 రకాలు, 3 ఇది.
చూపించు చూపించు.